అరవై సంవత్సరాల నుంచి హోటల్ ఫీళ్ళలో ఉంటూ నెల్లూరుకి ఒక మంచి భోజనం అంటే ఎక్కడైనా కూడా ఒక నెల్లూరుగా పెట్టేస్తాం ఎవరైనా కూడా హైవేలు వెళ్తుంటే నెల్లూరులో చేసి వెళ్ళాలి నెల్లూరులో టిఫిన్ తినాలి నెల్లూరులో బిర్యానీ తినాలి ఒక ఫేమస్ దానికి తగ్గట్టుగా సిటీకి సరి సమానంగా ఈరోజు నెల్లూరు ఎంతో అభివృద్ధి విధంగా చూస్తే ఇది మన ఊరేనా అంటే సింగపూడా అనిపించే విధంగా ఎంతో విధంగా డెవలప్ అయ్యి దాంతోపాటు భోజనంలో మార్పులు ఒకప్పుడు అంటే అందరూ భయపడవారు ఈరోజు ప్రతి ఒక్క యువకులందరూ వచ్చి హోటల్ ప్రారంభం జరిగింది ఈ మధ్యలో నేను నలభై ఆరు హోటల్స్ కూడా ప్రారంభించాలి అన్నీ కూడా హోదానికి ఒక సంబంధం లేదు ఒక్కొక్క వెరైటీ రుచి ఒక్కొక్క విధంగా కస్టమర్ చూపుకి ఎలా కావాలో ఒకప్పుడు హోటల్ రావడం భయపడేవాళ్ళు రోజు ప్రతి ఆదివారం ఎప్పుడు వస్తుందా హాలిడేస్ ఎప్పుడు వస్తుందా ఫ్యామిలీతో పోయి హోటల్ తిన్నామని చెప్పి చిన్న చిన్న పిల్లలు కూడా ఐదారు సంవత్సరాల పిల్లలు కూడా చూసి హోటల్లో గోల్చే విధంగా మార్పు జరిగింది దానికి తగ్గట్టు కూడా ఈనాడు వాసు గారు అలా అలాగే ఉపేంద్ర గారు సుందర్ గారు ముగ్గురు కలిసి చిల్డ్రన్ పార్క్లు ఈరోజు చిల్డ్రన్ పార్క్ అంటే స్ట్రీట్ ఫుడ్ అంటే హోటల్స్కి ఒక మారిపోయారు ఇక్కడే అనేక హోటల్ బాహుబలి చిత్తారా అనేక హోటల్ కూడా ఇక్కడ విలిసినవి అనేక ఐటమ్స్ ఈరోజు ఒక బాలాజీ స్వీట్స్ అని అంటే ఇక్కడికి వచ్చినామంటే వెరైటీస్ వచ్చే విధంగా వచ్చింది దాంతోపాటు ఈరోజు విష్ణుభవన్ ఒక సరికొత్త రీతులతో కాఫీ కాలు టిఫిన్స్ వెరైటీగా కారం దోశ నెయ్యి కారం దోశ అంటే ఫేమస్ సాధారణ తొందరకి ఇలా ఉంటుంది నెయ్యి కారం దోశ చిన్నోళ్ళు కూడా ఉంటుంది అలా నెయ్యి కారం దోశ దాంతో పాటు మిక్సెడ్ రైస్ ఇస్తాం అంటే దోశ ఎక్కడ హోటల్లో నేను వెళ్ళలేదు మిక్సెడ్ రైస్ కరివపాక అన్నం చింతకాయ రైస్ ఆవకాయ రైసు అలా మిక్సింగ్ చేసి సాంబార్ రైస్ ఇవన్నీ కూడా మిక్సీ చేసి అతి తక్కువ ధరలో కస్టమర్లకి అందేయాలని చూసిన తే మన ప్రేమచంద్ర గారు అలాగే వాసులు గారు అలాగే ఉప్పేంద్ర గారు వీళ్ళ ముగ్గురు కూడా ఆ కొత్తలను చూపించుకొని అలాగే ఒక ఫాస్ట్ ఫుడ్ చైనీస్ ఫుడ్ చైనీస్ ఫుడ్ ఫ్రైడ్ రైస్ ఇవన్నీ కూడా ప్రారంభిస్తారు అంటే అతి తక్కువ ధరలో కూడా అందేయాలని రుచిగా అందేవాళ్ళని ఆకాడ రావటము అవి చేసి శాంపల్ చేసి రావడం నా ఛాబ్ తినిపించడం జరిగింది చాలా రుచిగా క్వాలిటీకి ఇచ్చాను ఎప్పుడు కూడా హోటల్ డిపార్ట్మెంట్లో రుచిగా ఎప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టకుండా రుచిగా ఫ్రెష్గా వేసిస్తే ఏ కస్టమర్ కూడా తప్పకుండా ఆశ్రయిస్తాడు ఎందుకంటే కస్టమరు ఎంతో కష్టపడి డబ్బులు తెస్తున్నాడు అంటే ఆయన ఉద్యోగం చేసేవాళ్ళు దానికి దగ్గర మనం డబ్బులు ఇస్తాం ఈరోజు స్థితిలో ఉన్నప్పుడు దానికి కస్టమర్లు ఆ కస్టమర్లకి ఒక మంచి భోజనం అందేయాలి అనే ఉద్దేశంతో ఎవరు ప్రయత్నించి కష్టపడతారు ఓనరు ఆ తప్పు కూడా సక్సెస్ అవుతుంది వాటి విష్ణుభవన్ పొప్ప రైటర్స్కి నేను ఆశీర్దిస్తూ ఒక మంచి కొత్త ధనంగా ఇచ్చి దీన్ని ఇంకా పెద్దదిగా చేసి ఇంకా పెద్ద హోటల్గా స్టార్ట్ చేసి మరి బ్రాంచ్ ఎప్పుడైనా చెప్పి వాళ్ళందరూ కూడా నేను ఆశీర్వదిస్తూ విష్ణుభవన్ హోటల్ అందరికీ పొప్ప కూడా నేను అందరూ కూడా ఆదవేషిస్తూ ప్రజలు కూడా ఒకే హోటల్ కాకుండా కొత్త ధరకి వచ్చిన ప్రోత్సహించు ఎందుకంటే వ్యాపారం బాగా జరుగుతుంటే క్వాలిటీ దాని దగ్గర కూడా మీరందరం కూడా ఇష్టపడ ప్రోత్సహించి సక్సాద్ంటూ వారందరూ కూడా ఆదవేశారు నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి ఈరోజు చిల్డ్రన్ పార్క్ రోడ్లో విష్ణుభవన్ పేరుతో ప్యూర్ వెజిటేరియన్ హోటల్ ప్రారంభించడం జరిగింది ఇక్కడ టీ కాఫీ టిఫిన్ ఐటమ్స్ అన్నీ లభిస్తాయి మీకు పొద్దున సాయంత్రం టిఫిన్ ఐటమ్స్ ఉంటాయండి మధ్యాహ్నం సమయంలో మిక్సడ్ రైస్ లభిస్తాయి ఇది ఎంతో రుచికరంగా శుచికరంగా ఇవాళ ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ప్రజలు కూడా వచ్చి ఆహార దాన్ని విచ్చి చూసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా అందరినీ